చెప్పండి బ్రదర్, ఇవాళ ఏరుకోరి తెచ్చుకున్న ప్రభుత్వాన్ని ఎట్లా చూస్తున్నారు? ఆరు నెలల నుంచి కూడా ధర్నాలు నిరసనలు తెలుపుతా ఉన్నారు.
ఇంత congress ప్రభుత్వం వచ్చిన ఇంత ఆరు నెలల్లోనే ఇంత వ్యతిరేకత రావడం అనేది చాలా విచిత్రం. ఇలాంటి ప్రభుత్వం పక్క పక్క రాష్ట్రాన్ని వచ్చిన అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం వెమ్మటే పెన్షన్లు పెంచడం కానీ అనేక విద్యార్థుల సమస్యలపై తిరుగుబాటు చేసిన విద్యార్థులకి న్యాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఈరోజు మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన congress ప్రభుత్వం మాత్రం ఎలాంటి నిరుద్యోగుల సమస్యలపై చర్చించకుండా అనేక ఇబ్బందులు పడుతున్న విద్యార్థులను హింస చేయడం చాలా ఇబ్బందికరం. అలాగే మన రాష్ట్రంలో కొనసాగుతున్న గ్రూప్ వన్ డిఎస్సి నిరాహార దీక్షలపై నిన్న మొన్న అరెస్టు చేయడం చాలా విచిత్రం. revanth reddy గారు అధికారంలో రాకముందుకు నిరుద్యోగులు మీరు పనిచేయండి, మేము మీ అధికారంలోకి రాగానే మీ సమస్య ప్రతి సమస్యపై మేము పోరాడి అనేక రకమైన పోస్టులు ఇస్తామని హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి రాగానే కనీసం వారి నిరుద్యోగులపై ఊస లేకుండా కూడా మాట్లాడడం చాలా ఇబ్బందికరం.
ఎట్లా చూస్తారు మరి? నిరాహార దీక్షలు కూడా చేస్తూ ఉన్నారు కదా, ప్రభుత్వం ముందు తీసుకుపోవాలి అని చెప్పి కూడా మీ మిత్రులు ఏం చెప్తారు?
తొమ్మిది రోజులు నిరాహార దీక్ష తీసినా కానీ ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి స్పందించకపోవడం చాలా బాధాకరం. అనేక రకమైన విద్యార్థి సంఘాలు ఈరోజు ధర్నా చేయడం సిగ్గుచేటు. ఈరోజు congress ప్రభుత్వానికి ఓటేసి మరి గెలిపించారు. కానీ ఈరోజు ఎవరైతే హామీ ఇచ్చిరో వాళ్ళు ఎలాంటి ఊస లేకుండా మాట్లాడడం, కనీసం సమస్యలపై చర్చించకపోవడం చాలా బాధాకరం. వెంకట్ బల్యు వెంకట్ బల్మూర్ గారు మరియు తీన్మార్ మల్లన్న ఆ రోజు ఎంతోమంది విద్యార్థులను ఉసుగొల్పి మీరు పనిచేయండి, మేము మీ వెంట ఉండి మీ సమస్యలపై పోరాడతామని చెప్పి ఈరోజు వాళ్ళు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పదవులకు వచ్చినాక కనీసం విద్యార్థుల ఊస కూడా ఎక్కడ మాట వినపించడం చాలా ఇబ్బందికరం. అలాగే వారు అసైన్మెంట్లు కూడా ఈరోజు ఇవ్వడం లేదు ఇక్కడ.
ఏం చెప్తారు ప్రభుత్వానికి కానీ revanth reddy?
ఇలాంటి విద్యార్థులని సమస్యలపై త్వరగా చర్చించి అనేక రకమైన పోస్టులు పెంచి త్వరగా భర్తీ చేయాలని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.